నారదుడు ఎందుకెప్పుడు ప్రశ్న అడుగుతాడు? దేవర్షి నారదుడి సందేహాలు ఏం నేర్పిస్తాయి? పురాణాల్లో నారదుడు ఎప్పుడు ప్రశ్న అడుగుతుంటాడు. దేవతను కూడా ప్రశ్నిస్తాడు. ఇది అవమానం కాదు, ధర్మ సాధన. నారదుడికి తెలుసు, ప్రశ్న లేని చోట అవగాహన ఉండదు. అందుకే ఆయన సత్యాన్ని లోతుగా తెలుసుకోవాలనుకున్నాడు. మన జీవితాల్లో కూడా అలాగే. అన్నీ తెలుసన్న భావన మన ఎదుగుదలను ఆపేస్తుంది. ప్రశ్న అడిగితే దారులు తెరుచుకుంటుంటాయి. ధర్మం అంటే మౌనంగా అంగీకరించడం కాదు, వినయంతో ప్రశ్నించడం. శాస్త్రం కూడా ఇదే చెప్తోంది. ప్రశ్నలు అడిగే మనసు కొత్త సంబంధాలను నిర్మిస్తుంది. నారదుడు అందుకే లోక సంచారయ్యాడు. అహంకారం లేకుండా జ్ఞానం కోసం తిరిగాడు. ఇది మనకు నేర్పే పాఠం. తెలీదని ఒప్పుకోవడం బలహీనత కాదు, జ్ఞానానికి మొదటి అడుగు. ప్రశ్న అడిగిన చోటే జ్ఞానం మొదలవుతుంది. దేవర్షి నారదుడి కథ ద్వారా ప్రశ్నల విలువ, ధర్మబోధ తెలుసుకోండి. ఈరోజు ఒక మంచి ప్రశ్న అడగండి. ఇలాంటి నిజమైన కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.